ఓవైపు ఉగ్రవేట, మరోవైపు కాల్పుల కవ్వింపులు, ఇంకోవైపు యుద్ధ ట్యాంకుల తరలింపు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ పరిస్థితులే ఇవన్నీ. కానీ అంతకు మించిన యాక్షన్ అరేబియా సముద్రంలో జరుగుతుంది. రెండు దేశాలు పోటాపోటీగా క్షిపణి పరీక్షలు నిర్వహిస్తున్నాయి. అంతేకాదు, India's most powerful aircraft carrier I N S Vikrant రంగంలోకి దిగిపోయింది. యుద్ధ విమానాలు క్షిపణులతో పాకిస్తాన్ దిశగా పయనం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో శత్రువు అంతు చూసిన విక్రాంత్ సీన్లోకి వచ్చేసరికి ప్రపంచం అటెన్షన్ అరేబియా సముద్రానికి షిఫ్ట్ అయిపోయింది. ఇంతకు సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పీక్స్కి చేరుకుంటున్న వేళ అరేబియా సముద్రంలో విక్రాంత్ ఏం చేస్తోంది? పాకిస్తాన్తో యుద్ధం అంటూ మొదలైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సీన్ రిపీట్ అవుతుందా? అరేబియా సముద్రంలో భారత్ పాకిస్తాన్ పోటాపోటీగా క్షిపణి పరీక్షలు నిర్వహించాయి. తాము క్షిపణి పరీక్షలు చేపడతామంటూ పాకిస్తాన్ మిలిటరీ అల్టిమేటం జారీ చేసిన క్రమంలో భారత నౌకాదళం సైతం అరేబియా సముద్రంలో క్షిపణి పరీక్షను విజయవంతంగా చేపట్టింది. నేవీకి చెందిన స్వదేశీ గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ సూరత్ నుంచి సీ స్కిమ్మింగ్ టార్గెట్లను ఛేదించే సత్తా కలిగిన క్షిపణిని పరీక్షించింది. డెబ్బై కిలోమీటర్ల పరిధిలో టార్గెట్లను ఛేదించగలిగిన medium range surface to air మిసైల్ను పరీక్షించారు. ఈ సందర్భంగా లక్ష్యాన్ని అది అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించిందని భారత నౌకాదళం వెల్లడించింది. ఐఎన్ఎస్ సూరత్ను ఇటీవలే ప్రధాని మోదీ ముంబైలోని నేవల్ డాక్ యార్డ్లో ప్రారంభించారు. ఇది పి ఫిఫ్టీన్ బి క్షిపణి విధ్వంసక యుద్ధ నౌక. అసలు విషయం ఏమిటంటే అరేబియా సముద్రంలో monster aircraft carrier I N S Vikrant సైతం ఎంట్రీ ఇవ్వటం. ఐఎన్ఎస్ సూరత్ యుద్ధ నౌక విక్రాంత్ పటాలంలోనిది. నిజానికి పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం తాము ఉపరితలంపై నుంచి ఉపరితలంపైకి ప్రయోగించే క్షిపణి పరీక్షలను చేపడతామని పాకిస్తాన్ మిలిటరీ నోటం జారీ చేసింది. గురు శుక్రవారాల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తామని అందులో చెప్పింది. కానీ అదే సమయంలో ఐఎన్ఎస్ సూరత్ నుంచి భారత నౌకాదళం సీ స్కిమ్మింగ్ టార్గెట్లను ఛేదించే medium range surface to air మిసైల్ను పరీక్షించారు. ఆ వెంటనే విమాన వాహక యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను రంగంలోకి దించారు. ఇది కర్ణాటకలోని కార్వార్ నావల్ బేస్ నుంచి పాకిస్తాన్ దిశగా వెళుతోంది. అత్యాధునిక యుద్ధ విమానాలు, క్షిపణులతో విక్రాంత్ పూర్తి స్థాయిలో సిద్ధమైనట్లు తెలుస్తోంది. సరిహద్దులు, తీర ప్రాంతాల్లో పహారా విషయంలో అప్రమత్తంగా ఉండాలంటూ త్రివిధ దళాలకు కీలక ఆదేశాలు అందినట్లు చెప్తున్నారు. అదే నిజమైతే పాక్ వెన్నులో వణుకు మొదలవటం ఖాయం. ఎందుకంటే ఐఎన్ఎస్ విక్రాంత్ ఒకప్పుడు పాకిస్తాన్ నేవీకి చుక్కలు చూపించింది కాబట్టి.
ఐఎన్ఎస్ విక్రాంత్ అంటేనే ఓ ఎమోషన్, విజయానికి శౌర్యానికి గుర్తు, భారత గౌరవానికి ప్రతీక. మన తొలి విమాన వాహక నౌక బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కొనుగోలు చేసినటువంటి ఈ నౌక ఎన్నో యుద్ధాల్లో కీలక పాత్ర పోషించింది, మరపురాని విజయాలు అందించింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ వార్లో విక్రాంత్ వీరోచిత పోరాటాలు అన్నీ ఇన్ని కావు. ఓ దశలో పాకిస్తాన్ విక్రాంత్ను టార్గెట్ చేసిన శత్రువులను ముప్పు తిప్పలు పెట్టి చివరికి తరిమి తరిమి కొట్టింది. నాటి యుద్ధంలో విక్రాంత్ పాత్ర ఓ చరిత్ర. ఇలా సుదీర్ఘ సేవలందించిన విక్రాంత్ చివరికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిటైర్ అయ్యింది. కట్ చేస్తే రెండు వేల ఇరవై రెండులో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి నౌక ఐఏసి వన్కు కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ పేరునే పెట్టారు. అంతేకాదు, నాటి నేవీ హీరో విక్రాంత్కు మించిన మెరుగైన సాంకేతికతతో రూపొందించారు. ఇందుకే I N S Vikrant aircraft carrier Bharat navy చేతిలో ఓ బ్రహ్మాస్త్రం. ఐఎన్ఎస్ విక్రాంత్ సత్తా తెలిస్తే శత్రువుల వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. ఎందుకంటే ఈ వార్షిప్లో ముప్పై నాలుగు యుద్ధ విమానాలుంటాయి. వీటిలో MiG twenty nine K, Kamov thirty one, A L H హెలికాప్టర్లు, M H sixty R C Hawk multirole హెలికాప్టర్లతో పాటు దేశీయంగా తయారు చేసిన తేలికపాటి హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. అంటే ఓ మినీ యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైనటువంటి డిఫెన్స్ సిస్టమ్ ఐఎన్ఎస్ విక్రాంత్లోనే ఉన్నట్లన్నమాట. ఐఎన్ఎస్ విక్రాంత్లో మొత్తం పద్నాలుగు అంతస్తులు, రెండు వేల మూడు వందల కంపార్ట్మెంట్స్ ఉంటాయి. దాదాపు పదహారు వందల మంది సిబ్బంది ఉంటారు. ఐఎన్ఎస్ విక్రాంత్ రెండు వందల అరవై రెండు మీటర్ల పొడవు, అరవై రెండు మీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ మొత్తం రెండు హాకీ మైదానాలతో సమానం. ఇక ఐఎన్ఎస్ విక్రాంత్ బరువు నలభై మూడు వేల టన్నులు ఉంటుంది. గంటకు ఇరవై ఎనిమిది నాటికల్ మైళ్ళ వేగంతో ప్రయాణించే సత్తా విక్రాంత్ సొంతం. అన్నింటికి మించి ఈ యుద్ధ నౌక స్ట్రైక్ ఫోర్స్ పరిధి పదిహేను వందల కిలోమీటర్లు. అంటే పాకిస్తాన్ను ధ్వంసం చేయడానికి ఈ ఒక్క యుద్ధ నౌక చాలు. ఇక రక్షణ పరంగా, రవాణా పరంగా ఎంతో కీలకమైన హిందూ సముద్రంలో పైచేయి సాధించేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ భారత్కు బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతుంది. ఏ దేశానికైనా యుద్ధ విమానాలను మోసుకెళ్లే సామర్థ్యం ఉన్న నౌకలు ఉంటేనే నావికాశక్తి పటిష్టంగా ఉంటుంది. దీంతో సముద్ర జలాల్లోనూ గగనతలం పైన పట్టు సాధించేందుకు వీలవుతుంది. మన దగ్గర విక్రాంత్తో పాటు విక్రమాదిత్య కూడా ఉంది. మూడవ విమాన వాహక నౌక తయారీ కూడా మొదలైంది. పాకిస్తాన్ దగ్గర ఇలాంటి పవర్ఫుల్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. అందుకే అరేబియా సముద్రంలో విక్రాంత్ను రంగంలోకి దించారు. భారత్ పాక్ మధ్య యుద్ధం మొదలైతే విక్రాంత్ యాక్షన్ ఇస్లామాబాద్కు ఊహకందని రీతిలో ఉంటుంది.